నుంచి మేము హైదరాబాదు ఆవల మొట్టమొదటి మీటింగ్ కామారెడ్డిలో పెట్టినాం. రేపు రాబోయే కాలంలో రాష్ట్రమంతటా అన్ని జిల్లాల్లో తిరిగి బీసీలను సమైక్యపరిచి ఈ ప్రభుత్వాలను ప్రశ్నించి ప్రభుత్వాలను మనం మన ఓట్లతో శాసించి మనం అనుకున్నటువంటి 42% రిజర్వేషన్ సాధనతో పాటు తెలంగాణలో రాజ్యాధికార సాధన కూడా ముఖ్యమైన అంశం అని చెప్పేసి ఇక్కడ మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. మనకు రాజ్యాధికారం వద్దా? ఎల్లకాలం వాళ్ళనే మోసుకుంటూ బతుకుదామా మేము? అందుకనే ఏమంటున్నాం, తెలంగాణలో బీసీలకు శత్రువులు ఎవరు? ఇక్కడ మనం తీసుకుంటే నేను 5 అని మొదలే చెప్పిన, నేను క్లుప్తంగా చెప్తాను. ఇప్పుడు మొట్టమొదటి చెప్పిన ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థలో, ఈ బ్రాహ్మణీయ కుల వ్యవస్థలో బీసీలు అనే వాళ్ళు అట్టడుగున ఉన్నారు, మనకంటే కింద శూద్రులు ఉన్నారు. వీళ్లకు ఆస్తి హక్కు లేదు, సమాన అవకాశాలు లేవు, అధికారానికి దూరంగా ఉంచబడ్డారు, కేవలం శారీరక శ్రమను నమ్ముకొని బతకాల్సినటువంటి పరిస్థితి. మరి శారీరక శ్రమ మీద బతుకుతున్నారు కాబట్టే ఇవాళ దగ్గర ఆస్తులు లేవు. మీ దగ్గర ఆస్తులు ఉన్నాయి, అధికారం ఉంది. ఇదంతా కూడా బ్రాహ్మణీయ కుల వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ. ఇవాళ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 78 సంవత్సరాలు అయినా తిరిగి అదే గతి. ఈ కుల వ్యవస్థలో ఉన్నటువంటి అవకాశాలను వాడుకొని ఒక 3 కులాలు ఈ రాష్ట్రాన్ని శాసించినాయి. అందుకే ఆ వీఆర్కే కులాలు వెల్మారెడ్డి, కమ్మ. ఆ వెల్మారెడ్డి కమ్మ కులాలకు మనం బీఆర్ఎస్ ఇవ్వాలి. తెలుసా వీఆర్ఎస్ అంటే? Voluntary retirement. VRS సిద్ధం అవ్వద్దా వాళ్ళకు? లేదు, మీలో స్పందన లేదంటే బహుశా మీరు